శాంతి భద్రతలను మరింత పటిష్టం చేసేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పలువురు పోలీసు అధికారులకు స్థానచలనం కలుగుతున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో నెల్లూరు మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీగా పనిచేస్తూ బదిలీపై వచ్చి చిత్తూరు నూతన డీఎస్పీగా సాయినాథ్ ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. డీఎస్పీ సాయినాథ్తో city cable Krishnateja Chittoor reporter Ashok Kumar face to face ఇప్పుడు చూద్దాం.
బదిలీలో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి మహిళా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ బదిలీపై చిత్తూరు డిఎస్పీగా బాధ్యతలు చేపట్టిన సాయినాథ్ సార్ గారిని ఈరోజు మనం ప్రత్యేకమైన ఇంటర్వ్యూ తీసుకుంటా ఉన్నాము. సార్ చెప్పండి, చిత్తూరు డివిజన్లో సబ్ డివిజన్లో శాంతి భద్రతలను కాపాడేందుకు మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
నేను నిన్నటి దినమే ఎస్డిపిఓగా చిత్తూరు నందు ఛార్జ్ తీసుకున్నాను. నా సిబ్బందిని, తర్వాత ఉన్నతాధికారుల్ని, లోకల్ మీడియా మిత్రులు అందరినీ కలవడం జరిగింది. తర్వాత ఇంకా భవిష్యత్తులో నాకుండే సోర్స్ ద్వారా అందరితోనూ కలిసి లా అండ్ ఆర్డర్ సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తుంది.
గంజాయిని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన చర్యలు చేపడుతున్నాయి. అందులో భాగంగా మనం చిత్తూరులో మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఆల్రెడీ చిత్తూరు జిల్లాలో కాకుండా స్టేట్ వైపుగా గంజాయి పైన ప్రభుత్వం చాలా కఠినమైన చర్యలు తీసుకొని మాకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా ఆల్రెడీ మా సిబ్బంది దాంట్లో వచ్చిన సమాచారంపై కేసులు పెట్టడము, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరింత ఉధృతంగా మా యొక్క సమాచార వ్యవస్థను దిట్టుపరుచుకొని ఇంకా ఎక్కువ కేసులు నమోదు చేసి దాని నిర్మూలనకి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్తున్నాను.
వైద్య విద్యార్థిని మృతి చెందారు. అలాంటి అరికట్టేందుకు మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు? మీరు విద్యార్థులపై మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు?
ఓకే, ఎనీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఎనీ హాస్పిటల్స్లో కానీ ఈ మధ్యలో జరిగినటువంటి నేరాలకు సంబంధించిన యొక్క స్కోప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అవగాహన కార్యక్రమాలు, తర్వాత అప్పుడప్పుడు మా లోకల్ సిబ్బంది తరచూ ఆ ప్లేసుల్ని విజిట్ చేసే ద్వారా అలాంటి సంఘటనలు జరుపుకోకుండా చూసుకుంటాం.
సార్, యువ వ్యసనాలకు బానిసవుతున్నారు. అదేవిధంగా మన జిల్లాలో మద్యం అక్రమ రవాణా అధికంగా జరుగుతున్నది. మీరు యువతకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు? అక్రమ మద్యం ఏ విధంగా అరికట్టడానికి చర్యలు తీసుకున్నారు?
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో యువత చాలా చెడు వ్యసనాలకు, గంజాయి కావచ్చు, మద్యం కావచ్చు, ఇంకా ఇతరత్ర అలవాట్లకి బానిస అయి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అనేది వాస్తవ విషయమే. దీంట్లో ఒక పోలీస్ మాత్రమే ఏమీ చేయలేదు. ఖచ్చితంగా తల్లిదండ్రులు, విద్యా సంస్థల సంబంధించిన ఉపాధ్యాయులు, తర్వాత కొన్ని సొసైటీలో ఉన్నటువంటి ఎన్జిఓ హోమ్స్ అందరూ కలిసికట్టుగా కొన్ని యువతకి చెడు మార్గం పోకోకుండా అవగాహన కార్యక్రమాలు కల్పించి వాళ్ళని సన్మాన మార్గంలో నడిపించడానికి కృషి చేయవలసినదిగా నేను ప్రజల్ని అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాను.
పోలీస్ స్టేషన్కి వచ్చే ప్రజలకు మీరు ఎలాంటి సందేశం ఇస్తారు? మీరు ఫ్రెండ్లీ వ్యవస్థను ఏ విధంగా
ఆల్రెడీ జిల్లాలో మా ఎస్పీ మణికంఠ సారు రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ సిబ్బంది అందరికీ ఫిక్సప్ చేశారు. ఆ సిస్టమ్ని ఎస్పీ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ గట్టిగా అమలు పరిచి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ప్రతి బాధితునికి మా పరిధిలో చేయవలసిన సమస్యలపైన ఖచ్చితంగా న్యాయం చేస్తాము. మా పరిధి కానిటివి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి లేకుంటే వేరే ఛానల్లో వాళ్ళని సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిందిగా సూచిస్తాం.
మన చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ సార్ గారు క్లుప్తంగా ప్రజలకు వివరించారు. చాలా thank you sir.